Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను మామిడికాయ పులిహోర చేయబోతున్నాను. సో దానికోసం ఒక 1.5 కప్ రైస్ తీసుకున్నాను. రైస్ కుక్కర్ కప్ ఉంటుంది కదా, దాంతో 1.5 కప్ రైస్ తీసుకున్నాను. ఇవి కొంచెం కొత్త బియ్యంలా ఉన్నాయి, అందుకని ఎక్కువ ఎసరు పోసేసి గంజి వంపుదాం అనుకుంటున్నాను. సో ఇది నేను ఇప్పుడే స్టవ్ ఆన్ చేశాను. అండ్ ఒక మామిడికాయ తీసుకొని నేను దాన్ని శుభ్రంగా కడిగి పొట్టు తీసేసి తురుముతా అనమాట. తురిమి మామిడికాయ పులిహోర అయితే చేస్తాను చూడండి. ఓకే, ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మామిడికాయ పులిహోర. సో మామిడికాయని ఇలా శుభ్రంగా చెక్కు తీసుకున్నాను. ఇలా చెక్కు తీసేసుకొని మామిడికాయలు తీసుకొచ్చా కదండి అక్కడ మా వెంచర్ నుంచి, మరి అవన్నీ ఖర్చు కావాలి కదా. సో ఇవాళ నేను టిఫిన్ కోసం ఏమీ సెట్ చేయలేదన్నమాట. సో అందుకని నేను మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నా. టిఫిన్ చాలా రోజులైంది చేయక. సో ఇలా మనం ఫస్ట్ ఇలా కట్ చేసేసుకొని దీనిలో ఉన్న జీడి కూడా తీసేసుకోవాలి ఇలా. సో రెండింటి నుంచి జీడి తీసేసుకొని ఇలా చక్కగా తురిమేసుకోవాలి. అండ్ ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడి కూడా చేస్తాను. మళ్ళీ ఇదివరకు కూడా చేశాను. సో మళ్ళీ ఈరోజు వంటలు అయితే చేస్తాను. ఎందుకంటే మామిడికాయ ఉన్నంత వరకు మామిడికాయని మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడేసుకోవాలి కాబట్టి నేను మామిడికాయ తురుము పచ్చడి కూడా ఈరోజు చేయాలనుకున్నాను. సో ఇలా మనం తురుముకోవాలన్నమాట మొత్తము. సో అన్నం అయితే అయిపోయిందనమాట. వేడి వేడి అన్నం చల్లారి పెడుతున్నాను. ఫస్ట్ నేను ఇది మనం చల్లారి పెట్టుకోవాలి. సో ఈ అన్నం అయితే ఫస్ట్ చల్లారాలన్నమాట. సో చూడండి, మామిడికాయ అయితే తురిమి పెట్టుకున్నాను. సో మామిడికాయ తురిమి పెట్టుకున్నాను అండ్ అన్నం చల్లారి పెట్టాను. ఈ రైస్ కొంచెం చల్లారిన తర్వాత మనం పసుపు ఉప్పు అవి కలుపుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్ కోసమే కాబట్టి నేను కొంచెమే చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం చల్లారాలి.
సో ఇందులో నేను ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తున్నాను. పసుపు, ఉప్పు మీరు తర్వాత కావాలంటే చూసుకొని కలుపుకోవచ్చు. మళ్ళీ ఎక్కువైతే తినలేమన్నమాట మనం, కాబట్టి మనం తర్వాత అయినా కొంచెం చూసుకొని అయితే కలుపుకోవచ్చు. ఫస్ట్ నేను దీన్ని కలిపేస్తున్నాను. సో ఇలా కలిపిన తర్వాత మామిడికాయ తురుముకుంది, మనకి పులుపుకి ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేసుకొని బాగా పుల్లగా అయితే మనం తినలేమన్నమాట. సో ఎంత అవసరమో నేను అంతే, ఎందుకంటే అది చాలా ఎక్కువ ఉంది. సో అందుకని నేను కొంచెం ఉంచాను అనమాట. ఒక్కసారి వేసుకొని మనం పులుపు చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు, ఎందుకంటే అన్నం కొంచెమే ఉంది కాబట్టి అది ఎక్కువ అవుతుందని నేను కొంచెం ఉంచాను పక్కన. సో ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి మనం. చూడండి, సో ఇవన్నీ సామాన్లు ఇక్కడ ఉన్నాయని చూస్తున్నారా? ఇవాళ నేను మొత్తం సర్దిపిస్తున్నా అనమాట ఇల్లంతా మధ్యాహ్నము. సో కొన్ని కొన్ని తీసి ఇట్లా పెట్టాను నేను. మధ్యాహ్నం ఒక ఆమె వస్తుంది నాకు సర్దడానికి. సో కాబట్టి ఆమె వచ్చినప్పుడు ఇంకా కొంచెం ఈజీ అవుతుందని కొన్ని కొన్ని తీసి ఇప్పుడే నేను బయట పెడుతున్నాను. సో చూడండి, ఇప్పుడు ఇలా కలిపేసా కదా. ఫస్ట్ కొంచెం టేస్ట్ చూద్దాం మనం. అంటే ఇది దేవుడికి కాదు కదా పెట్టేది, బ్రేక్ఫాస్ట్ కోసం కాబట్టి. సూపర్. ఇంకా దీంట్లో ఇంకేం కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం నేను బాండీ పెట్టాను. బాండీ పెట్టి ఇందులో నేను ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. చాలు, మరి ఆయిల్ ఎక్కువైతే తినలేమన్నమాట. పులిహోరకి నేను ఎప్పుడైనా కూడా కొంచెమే వేస్తాను అనమాట ఆయిల్. సో కాబట్టి ఆయిల్ పెట్టాను, కాగుతుంది ఆయిల్. ఇది సరిపోతుంది పోపుకి, ఇది ఆగదు, ఇది పడిపోతూ ఉంటుంది. సో కొంచెం తగ్గించాను. అండ్ ఈ ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు వేసాను.
సో చూడండి, పోపు వేసాను నేను. అన్నీ ఇంగువ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ వేసాను. లాస్ట్కి కరివేపాకు వేస్తాను అనమాట. సో పోపు అయితే అవుతుంది. చూడండి ఎంత చక్కటి ఆరోమా వస్తుందంటే మంచి స్మెల్. అసలు పులిహోర పోపు అంటేనే అసలు డిఫరెంట్గా ఉంటుంది కదా మనకి. ఇందులో కొంచెం ఇంగువ అండ్ కొంచెం మెంతిపిండి కూడా వేసాను అనమాట, మంచి ఆరోమా రావడం కోసమని. ఎంత మంచి ఆరోమా వస్తుందో, చక్కటి వాసన. కొంచెం వేగాలి పల్లీలు ఇందులో వేగి ఎంత బాగుంటాయి అంటే పులిహోరలో అంత బాగుంటాయి అసలు. సో చూడండి, సో పోపు అయితే వేగింది. ఇప్పుడు నేను కరివేపాకు వేస్తున్నాను. మామిడికాయ పులిహోర అందరు ఇలాగే చేస్తారా, ఇంకేమన్నా డిఫరెన్స్ ఉంటుందా? నేనైతే ఇలాగే చేస్తాను మామిడికాయ పులిహోర. చాలా అంటే చాలా రోజులైంది చేయక కూడా. శ్రీతజ కూడా పాపం దానికి బాగా జలుబు చేసింది అనమాట. సో పోపు అయితే అయిపోయింది. ఇదిగో చూడండి, నేను స్టవ్ బంద్ చేశాను అండ్ పోపు ఇందులో వేస్తున్నాను. సో పోపు వేసాను నేను. మొత్తం ఇప్పుడు మనం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత యమ్మీగా ఉందో అసలు కదా. ఎస్, ఇది మామిడికాయ పులిహోర. Very very colourful, very very tasty. ఇప్పుడు శ్రీతజ ఇది తిని చూసి ఎలా ఉందో చెప్తుంది. చూడండి. So yummy yummy pulihora completed. ఇప్పుడు శ్రీతజ దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. ఓకేనా? ప్లేట్లో పెట్టుకొని వెళ్దాం.
చూస్తుంటేనే చాలా యమ్మీ ఉంది.
ఎలా ఉంది? పులుపు అన్నీ సరిపోయినాయా? ఉప్పు పులుపు
చాలా బాగుంది. చూస్తుంటేనే చాలా యమ్మీషియస్గా ఉందిగా అంటున్నా.
అవునా, సూపర్ టేస్ట్ ఉందా? Thank you. So thank you so much for subscribing me. Thank you so much for supporting us. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Bye, happy Sunday.